హాయ్, నమస్తే. నేను మీ Sujatha. Welcome back to my channel M S foods. ఈరోజు మనం పచ్చి రొయ్యలతో కర్రీ వంకాయలు వేసి ఎలా చేయాలో చూద్దాం. ఈ పచ్చి రొయ్యలు ఎందులో వేసుకున్నా కానీ చాలా బాగుంటాయండి. వంకాయల్లో వేసుకోవచ్చు, బీరకాయల్లో కానీ ఎందులో వేసినా కానీ దీని టేస్ట్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక హాఫ్ కిలో రొయ్యలు తీసుకొని శుభ్రంగా చేపించి నాలుగైదు సార్లు పసుపు, నిమ్మకాయ, ఉప్పు వేసి బాగా కడిగేసి పైన నల్లగా ఉండేదాన్ని తీసేసి ఇలా స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఉప్పేసి ఆయిల్ వేసి కొంచెం ఏగనిచ్చి నువ్వులో వేపేసి తీసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక బాండీ పెట్టి ఒక ఆనియన్స్ సన్నగా కట్ చేసి పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. రెండు టమాటాలని సన్నగా కట్ చేసి ఇందులో వేసుకున్నాను. టమాటాలు తొందరగా మగ్గాలంటే కొంచెం కళ్ళుప్పు వేసేసి కొంచెం మూత పెట్టేసుకుంటే ఫైవ్ మినిట్స్ మగ్గిపోతాయండి. టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న నువ్వులో కొంచెం వేయించిన రొయ్యల్ని ఇందులో వేసేసి ఈ రొయ్యలు టమాటాలు బాగా కలిసేలాగా బాగా కలిదిప్పుకోవాలి. ఈ రొయ్యల్ని కొంచెం ఆయిల్లో వేపితే వాసన పోయి బాగా టేస్ట్గా ఉంటాయండి. రొయ్యి ఎంత గట్టిగా ఉంటే అంత ఉడికినట్టు. దీన్ని ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసి ఒక స్పూన్ కళ్ళుప్పేసి ఒక స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉడికిపోయినాయండి. నేను ఒక పావు కిలో వంకాయ తీసుకొని కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టాను. ఈ వంకాయ ముక్కల్ని ఇందులో వేసి బాగా కలుపుకొని ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ మనం కర్రీ ఇలా కలిపి వండితే కలిసి వస్తుందండి. ఏ వెజిటబుల్స్లో వేసినా కానీ రొయ్యి చాలా టేస్ట్గా ఈ కర్రీ తయారవుతుంది. ఇలా బాగా మొత్తం కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇలా ఉడికి సగం ఉడికిపోయిన తర్వాత ఒకటిన్నర స్పూన్ కారం వేసి ఇది బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని
ఈ కర్రీ చపాతీలోకి, రైస్లోకి, రోటీలోకి, సంగట్లోకి కూడా చాలా బాగుంటుందండి. సంగటి తినేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
మొత్తం మళ్ళీ ఇంకా బాగా ఉడకాలి. ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. వాటర్ లేకుండా గుత్తగా కావాలనుకున్న వాళ్ళు వాటర్ పోసుకొని అవసరం లేదు. కొంచెం మూత పెట్టేసి సన్న మంట మీద ఇలా తిప్పుకుంటూ ఉడకనిస్తే సరిపోతుందండి. కొంచెం గ్రేవీగా కావాలనుకునే వాళ్ళు ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే మొత్తం దగ్గర పడి ఉడికిపోతుంది. నాకు కొంచెం ఉప్పు సరిపోతే వేసుకుంటున్నాను. ఏదో దగ్గర పడేసిందండి. ఇంతే, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా నాన్ వెజ్ వండాలనుకుంటే ఇలా వండేయచ్చు. ఇది నేను మసాలాను ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర ఇవి రోట్లో దంచేసి ఇందులో వేసుకుంటాం లాస్ట్లో. ఈ పొడి వేస్తేనే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. చూసారా, అయిపోయిందండి. ఎంత గ్రేవీగా చిక్కగా అయిపోయింది. రొయ్యి ఎంత గట్టిగా ఉంటే అంత బాగా ఉడికినట్టు. ఎవరైనా ఎప్పుడైనా ఇలా తయారు చేయకపోతే ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.